సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మన అందరిపైన నిండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలండి. మీరు కోరిన కోరికలన్నిటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలి అని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు అయితే సాయి సందేశం ఈ విధంగా పలకబోతూ ఉన్నారు. బిడ్డ, ఆఖరి 7 రోజుల్లో అమ్మా, కేవలం 7 రోజులు మాత్రమే తల్లి. 7 రోజులంటే 7 రోజులు ఓపిక పట్టు. 8వ రోజు నీ జీవితం సుడి తిరగబోతుంది బిడ్డా, రాసి పెట్టుకో. ఇది నీ సాయి మాట, పొల్లు పోదు అంటూ ఈ రోజు సాయినాథుడు అయితే మనకు ఒక తెలియని సందేశాన్ని ఇవ్వబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు రాసి పెట్టుకోమంటున్నారు అంటే కేవలం 7 రోజులు అని ఇంత నొక్కి చెబుతున్నారు అంటే కనుక ఖచ్చితంగా మనం విని తీరవలసిందే. ఎందుకు అని అంటే కనుక మామూలు ఎలాంటి సందేశాలను, సూచనలను సాయినాథుడు ఎప్పుడు కూడా ఇవ్వరు. మనము ఏదో మనకు చాలా ఉపయోగపడేది అయితేనే, మనకు తెలుసుకోవాల్సిన విషయం అయితేనే సాయినాథుడు ఇంత గట్టిగా చెప్తూ ఉన్నారు. కనుక సాయినాథుని మాటల వెనుక ఉన్న మర్మం ఏమిటో, అంతర్ధానం ఏంటో అంతరార్థం తెలుసుకునే తీరాలండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక సందేశం, సూచనతో మన సాయినాథుడు మనకు అందిస్తున్నారు. ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుంది ఈ రోజు వీడియో. తప్పకుండా చివరిదాకా అయితే వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, సాయి బిడ్డలందరికీ షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నో చోట్ల మీకు చాలా అంటే చాలా మెసేజ్లు నాకు వస్తూ ఉన్నాయండి. ఎందుకునో డబ్బులు అది నష్టపోయో లేకపోతే డబ్బును పోగొట్టుకునో విసిగిపోయి ఉంటున్నారు. ఆఖరిసారిగా అన్నట్టుగా, ఇక్కడ చివరిసారిగా అన్నట్టుగా ఒక్కసారి అయితే మాత్రం మీరు ఈ సందేశం అనేది అద్భుతంగా ఇస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రాబ్లంలు అయినా సొల్యూషన్ ఇవ్వడం అనేది సాయి మన సందేశాల్లో వస్తూ ఉంది. ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా మన బాబా వారు మనకు నమ్మకంతో మనకు చాలా చక్కగా ఆశీస్సులు అందిస్తూ ఉన్నారండి. ఉన్నది ఉన్నట్టుగా మనకు అందిస్తూ ఉన్నారు బాబా వారు చక్కగా మంచి సందేశంతో. ఏ టైంకి ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి అలా కనెక్ట్ అవుతూ ఉందండి ప్రతి సందేశము కూడా అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ అలా చెప్తూ ఉంటే నాకు కూడా చాలా ఇన్స్పిరేషన్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అందుకే మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అడుగుతూ ఉన్నానండి. మీరు కామెంట్ సెక్షన్లో అయితే ఓం సాయిరామ్ అని చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు లేకపోతే ఒక చిన్న సింబల్ లాగా అయినా పెట్టండి. ఇక ఈరోజు బాబావారు, బిడ్డ, పోయినసారి నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక మాట అడిగావు గుర్తుందా? నువ్వు అడిగిన ఆ మాటకు నేను చాలా చలించిపోయాను తల్లి. నాకైతే ఎట్లా తెలుసా, ఎందుకో నా బిడ్డలు ఎంత పిరికితనంగా ఉన్నారేంటి, ఇంత పిరికి వాళ్ళు ఎందుకైపోయారు, ఇంత చిన్న చిన్న పరిస్థితులను కూడా ఎదుర్కోలేకపోతే వీళ్ళు నా బిడ్డలు అని చెప్పుకోవడానికి నాకు చాలా చిన్నతనంగా అనిపిస్తోంది బిడ్డ. తల్లి, మరి ఇంత బలహీనంగా నువ్వు ఎందుకున్నావో నువ్వే చెప్పు. నువ్వు నిజంగా ఈరోజు నన్ను తలుచుకుని నేను నిన్ను బాధపడుతూ ఉన్నానమ్మా. నిజంగా ఈరోజు నిన్ను తలుచుకుని నేను ఎంతో సిగ్గుపడుతున్నాను తల్లి. కేవలం 7 రోజులని మాత్రం ఎందుకు చెప్పానో తెలుసా? 7 రోజుల తరువాత 8వ రోజున నీ జీవితం సుడి తిరగబోతుందని నేను ఎందుకు చెప్పాను అనుకున్నావు? నీకు అర్థం అవ్వాలి అంటే నేను చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా విను తల్లి. నీ సాయి ఏ సందేశం తీసుకొచ్చినా కూడా నీ కోసమే తెస్తాను, నీకోసమే అని నీకు నమ్మకం ఉంటే ఒక్క 2 నిమిషాలు విను. నిజంగా ఈరోజు నిన్ను చూసి నేను ఎంతో సిగ్గుపడుతున్నాను బిడ్డ, చాలా బాధగా ఉందమ్మా. నిజంగా ఒకవైపు జాలిగా కూడా ఉంది నిన్ను చూస్తూ ఉంటే గనక. బాబా, నేను ఈ భూమి మీద బ్రతకడానికే అర్హురాల్ని కాదు, ఏమి చెయ్యాలన్నా కూడా నాకు కలిసి రావడం లేదు, అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతూ ఉన్నాయి. ఏ పని ముట్టుకున్నా కూడా సక్సెస్ అనేది లేదు, ఫుల్ఫిల్ అవ్వడం లేదు. సరే, ఈ వ్యాపారం కాదని ఉద్యోగంలో చేరితే అక్కడ కూడా నష్టాలే, వ్యాపారంలో నష్టాలే, ఇంకేదన్నా పని చేద్దామన్నా అది కూడా నాకు వల్ల కావడం లేదు. నా కుటుంబం అంత నష్టాల్లో కూరుకుపోయి అల్లాడిపోతున్నాను. భూమికి భారంగా ఎందుకు బ్రతకాలి తండ్రి? ఏ పని చేసినా నాకు కలిసి రావడమే లేదు. చూద్దామంటే ఒక్క రూపాయి కూడా లేదు నా దగ్గర. కంటికి చేతులు నిలబడడం లేదు. ఇంట్లో కుటుంబ పోషణ, వాళ్ళకి తిండి పెట్టాలి, చదువులు చెప్పించాలి. ఓ పక్క ఈ నష్టాల వల్ల అప్పులు చేసేసాను. ఇవన్నీ తీర్చే మార్గం నాకు అసలు ఎంత మాత్రం కనపడటం లేదు. నేను ఈ భూమి మీద బతకడం వేస్ట్ అనిపిస్తోంది, నేను ఇక ఉండలేను అని చెప్పి మొన్న పోయినసారి నా గుడికి వచ్చినప్పుడు నా దగ్గర ఇలా మొరపెట్టుకున్నావు కదా బిడ్డ, మోకాళ్ళ మీద కూర్చుని కన్నీళ్లతో మొరపెట్టుకున్నావు కదూ. నిజంగా ఆ రోజు నేను చూసి నిన్ను చాలా సిగ్గుపడ్డాను, జాలి వేసింది కూడా. మళ్ళీ ఇంకొక పక్క అనిపించింది, నా బిడ్డలు ఇంత పిరికిగా ఉన్నారేంటి, ఇంత పిరిగితనంలో ఏదైనా చెయ్యరాని ఆలోచన చేసి ఒక చెడు దారికి వెళ్ళడమో లేదా ఏదైనా అఘాయిత్యం చేయడమో ఇలాంటి ఆలోచనలు ఎక్కడ చేస్తారు అని నేను భయపడి ఈరోజు ఈ సందేశంతో నీ ముందుకైతే వచ్చానమ్మా.
అంతే తప్ప ఇది నీ కోసం మాత్రమే, నీలాంటి పిరికి బిడ్డల కోసమే నేను నీ ధైర్యాన్ని ఇవ్వడానికైతే సందేశం రూపంలో వచ్చాను. నువ్వైతే చాలా జాగ్రత్తగా వినాల్సిందే తల్లి. ఇది నీ కోసం తప్ప నీలాంటి పిరికి తనంగా ఆలోచించే వారి కోసం మాత్రమే కానీ ఇంత చిన్న విషయాన్ని నువ్వు ఇంత తట్టుకుని నిలబడలేకపోతే, ఎదిరించలేకపోతే నీ జీవితంలో రేపొద్దున ఇంకా పెద్ద పెద్ద సమస్యల గురించి వస్తూ ఉంటాయి. అప్పుడు దాన్ని నువ్వు ఎలా తట్టుకుని నిలబడగలవు? అసలు నిలబడగలవా? నువ్వు ఒక్క మాట చెప్పు నాకు, నిలబడగలవా? జీవితం చాలా చిన్నది తల్లి. ఉన్న దాంట్లో సంతోషంగా బ్రతికేయాలి అన్నా, ఉన్న సంతోషాన్ని సుఖంగా వెతుక్కోవాలి అన్నా, ఉన్నంతకాలం కష్టపడుతూ నీ ఉన్నతిని చాటి చెప్పుకుంటూ బ్రతకాలి. నీకు నిజంగా ఎందుకు నేను 7 రోజులు గడువు అనేది చెప్పాను నీకు? అసలు దాని గురించి వివరం చెప్పనా? నీ సాయి మాట ఎప్పుడు పొల్లుపోదు. 2 నిమిషాలు తప్పకుండా విను తీరాల్సిందే బిడ్డ. నీ సమయాన్ని నీ సాయి కోసం ఒక్క 2 నిమిషాలు కేటాయిస్తావా తల్లి? నిజంగా ఇది నీకోసమేనమ్మా. నీ భవిష్యత్తుకు నువ్వు ఎట్లా కేటాయించుకుంటున్నావు అని నేను అడగట్లేదు. కేటాయిస్తావా, కేటాయించగలవా ఆ నమ్మకం ఉంటే ఒక 2 నిమిషాలు విను బిడ్డ. నేనేమి చెప్పబోతున్నానో నీకు అర్థమయ్యే తీరుతుంది. నేను నీకు ఒక ఉదాహరణ కూడా చెప్తున్నాను. ఆ ఉదాహరణ వినగానే నీ మనసులో కొండంత బరువు కూడా దూది పింజంలాగా గాలిలో ఎగిరిపోయి నా ప్రాబ్లం, నా సమస్య ఇంత చిన్నదా అంటూ చిన్న నువ్వే సిగ్గుపడి తలదించుకుంటావు. అందుకే జాగ్రత్తగా వినమంటున్నాను. ఒక వ్యక్తి వ్యవసాయం చేయడానికి ముందుకు వెళ్ళాడు తల్లి. ఇక ఆ సంవత్సరం వరదలు బాగా వచ్చి వ్యాపారము వ్యవసాయము పాడైపోయింది. ఆ తర్వాత ఈ వ్యవసాయం మనకు అచ్చి రాలేదు అని చెప్పి ఒక వ్యాపారం మొదలు పెట్టుకున్నాడు. ఆ వ్యాపారంలో లాస్ వచ్చింది. దాంట్లో కూడా అక్కడ కూడా ఇక తను పనికిరాను అని ఒక ఉద్యోగంలో చేరాడు. ఆ ఉద్యోగంలో కూడా తన వల్ల ఏదో మిస్టేక్ జరిగి అక్కడ కూడా లాస్ వచ్చేసింది. ఇక అక్కడ ఆ ఉద్యోగం చేస్తున్న చోట అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశారు కూడా. అంటే ఇక జీవితం మీదనే విరక్తి వచ్చేసింది. ఇంకా నేనేం చేసినా కూడా నాకు కలిసి రాదు, పెళ్ళాం పిల్లల్ని పోషించుకోలేకపోతున్నాను, కనుకనే ఇక నేను ఉండడం వేస్ట్, ఈ భూమి మీద బ్రతికి ఉండడం అనవసరం అని వాళ్ళ ఫ్రెండ్తో అన్నాడట. వాళ్ళ ఫ్రెండ్ ఉండి ఇలా అన్నాడట, మన ఊరికి ఒక సాధువు వచ్చారు, చాలా సమస్యలకు పరిష్కారం చెప్తూ ఉన్నారు, నువ్వు కూడా అతని దగ్గరకు వెళ్ళావే అనుకో, నీకేమైనా సొల్యూషన్ అనేది దొరుకుతుందేమో ఒక్కసారి ఆలోచించు అని చెప్పారట.
ఇక ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. అతను వెళ్లే లోపే చాలా మంది కూర్చుని ధర్మ సందేహాలు తీర్చుకుంటూ ఉంటారు. ఇక ఇతని వంతు వచ్చింది. అప్పుడు అతను వెళ్ళి, గురువుగారు నా జీవితం ఎలా ఉంది అంటే నేను భరించలేకపోతున్నాను, ఏ పని చేసినా కూడా నాకు కలిసి రావడం లేదు, ఏది కూడా కలిసి రావడం లేదు, ఎక్కడ చూసినా నష్టమే జరుగుతోంది, ఎక్కడ వేలు పెట్టినా చెయ్యి పెట్టినా నష్టమే జరుగుతోంది, నా పాదం మోపిన ప్రతి చోట కూడా నష్టమే అవుతుంది, నా జీవితమే ఒక దుర్భరంగా ఉంది, అసలు నాకు బ్రతకాలి అని అనిపించడం లేదు, పెళ్ళాం పిల్లల్ని సరైన తిండి పెట్టలేకపోతున్నాను, నేను ఒక మనిషిగా ఈ భూమి మీద ఉండడమే అనవసరం, ఆఖరికి నేను ఏ ప్రయత్నం చేయాలి, ఏ పని చేయాలి అని మొదలు పెట్టినా అందులో నాకు నష్టమే జరుగుతుంది, ఫెయిల్ అవుతున్నాను, అందుకే నా జీవితం మీద విరక్తి పుడుతోంది, నా కుటుంబానికి 2 పూట్ల తిండి కూడా పెట్టలేని అసమర్థుడిని అయిపోయాను, నా సమస్యల నుంచి నేను బయటపడడానికి ఏమైనా మార్గం ఉంటే చెప్పండి అని అతను గురువుగారిని అడుగుతాడమ్మా. ఆ గురువుగారు అంత శ్రద్ధగా విని అంటారు, సరే నీ సమస్యకి పరిష్కారం అనేది నా దగ్గర ఉంది, కానీ నేను నీకు ఒక పని చెప్తాను, తరువాత నీ సమస్యకు నేను పరిష్కారం అనేది చెబుతాను అని అన్నాడు ఆ గురువుగారు. సరే చెప్పండి గురువుగారు, మీరు చెప్పిన పని నేను చేస్తానండి, మీరు ఇచ్చే పరిష్కారంతో నా జీవితాన్ని నేను మార్చేసుకుంటానండి, చెప్పండి అని అంటాడు. అప్పుడు ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కొండ కనపడుతుంది కదా, ఆ కొండ మీద ఒక గుడి ఉంది. ఆ గుడి చుట్టూ చీమల పుట్టలు ఉన్నాయి. ఆ చీమలు ఏం చేస్తున్నాయి అంటే గుడి చుట్టూ కూడా పుట్టలు పెట్టుకుంటూ వెళ్తున్నాయి. నువ్వేం చేస్తావు అంటే గనక 7 రోజుల పాటు చీమలకు ఏమీ కాకుండా ఎలాంటి హాని జరగకుండా కూల కొట్టాలి అంటాడు. అప్పుడు ఇతను అన్నాడట, గురువుగారు పుట్ట కూలగొట్టాలంటే కేవలం 4-5 నిమిషాల్లో కూలగొట్టేయచ్చు కదా, మళ్ళీ నేను 7 రోజుల వరకు ఎందుకు వెళ్ళాలి, నేను అక్కడికి ఎందుకు వెళ్ళాలి అని ఆ గురువుగారిని ఇతను అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, లేదు నాయనా, నువ్వు ఖచ్చితంగా 7 రోజులు వెళ్ళి తీరాల్సిందే. ఇప్పుడు నువ్వు ఆ పుట్టనైతే చూడబోతున్నావో ఆ పుట్టకి 10-20 అడుగుల దూరంలో ఇంకా వేరే చీమల పుట్టలు ఉన్నా కూడా వాటిని కూడా నువ్వు కూలగొట్టి రావాల్సిందే. కానీ ఒక్క షరతు, ఒక చీమకు కూడా ఎలాంటి హాని జరగకూడదు, అలా నువ్వు చేయాలి. ఖచ్చితంగా 7 రోజులు ఈ పని కనుక నువ్వు తప్పక చేసి తీరాల్సిందే. నువ్వు అలా 7 రోజులు చేసి వచ్చిన తర్వాత నీకు నేను ఒక మంచి పరిష్కారం అన్నది నేను ఇస్తాను అని అంటాడు ఆ గురువుగారు. సరే గురువుగారు, నేను మీరు చెప్పిన పని తప్పకుండా చేయడానికి రేపటి నుంచి వెళ్తాను, ఈ రోజు అయితే ఇంటికి వెళ్ళి కాస్తంత విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి ఆ గురువుగారి దగ్గర నుంచి సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక మొదటి రోజు పొద్దున్నే ఆ గురువుగారు చెప్పిన కొండ మీదకి వెళ్తాడు. ఆ గుడి దగ్గర నుంచి కొంచెం దూరంలో పుట్ట ఒకటి ఉంటుంది, ఒక చిన్న పుల్లతోటి ఆ చీమల పుట్టను మొత్తం కూల్చడానికి ప్రారంభించాడు. దాదాపు ఆ చీమలు చావకుండా కూల్చడానికి దాదాపు ఒక గంట పట్టింది. ఇక ఈ చీమల ఇల్లు కూలగొట్టేశాను, ఈ చీమల పుట్ట కూలిపోయింది, ఇక దీంతో నాకు పని ఏముంది, ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చులే అని అనుకుంటూ ఉన్నాడు. ఇంటికి వెళ్ళిపోయాడు కూడా. కానీ రాత్రి పడుకున్నాక ఇతనికి ఆలోచనలు అనేవి మొదలవుతున్నాయి. అసలు మనశ్శాంతి కూడా లేకుండా అయిపోయింది, నిద్ర అనేది పట్టట్లేదు. అసలు చిన్న చీమలు కూడా వాటికి నిలువ నీడ కూడా లేకుండా చేశాను కదా, అసలు రాక్షసుడిలాగా చేశాను నేను మరి ఇంత ఘోరంగా చీమల పుట్టలను కూడా పాడు చేయడం ఏంటి, వాటికి నిలువ నీడ కూడా లేకుండా చేయడం ఏంటి, నాలో కాస్తంత మానవత్వం కూడా లేకుండా పోయిందేంటి, నేను ఇలా తయారయ్యానేంటి, గురువు గారు ఎందుకు నాకు ఇలాంటి పని అప్పచెప్పారు, అసలు ఆ గురువు గారు చేసింది ఇంతకీ సరైన పనేనా, గురువు గారు చెప్పింది అనేదే లేక నాకు తెలిసి ఇక నేను ఈ పాపం చేశానా, ఆ చీమలకు ఇల్లు లేదు, వాటి పుట్టను నేను పాడు చేసేసాను, కూలగొట్టేశాను, ఇక నేను మళ్ళీ అక్కడికి రేపు వెళ్ళడం కూడా అనవసరం అనుకుంటూ చెప్పి ఆలోచిస్తూ అలా పడుకుని పోతాడు. తెల్లారిపోతుంది కూడా. ఇక మళ్ళీ కొండ మీదకి వెళ్ళాలా వద్దా, ఆ చీమలకు ఇల్లు కూడా లేదు కదా, మరి నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక తప్పదు, గురువుగారు ఖచ్చితంగా 7 రోజులు వెళ్ళి తీరాల్సిందే అని చెప్పారు కదా, వెళ్దాం అని మళ్ళీ ఆ కొండ దగ్గరికి, ఆ పుట్ట దగ్గరికి వెళ్తాడు. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి చూసేసరికి అతనికి ఒక్కసారిగా కళ్ళు ఎంత అయిపోయాయి. ఆశ్చర్యంగా తన కళ్ళను తనే నమ్మలేకపోతున్నాడు. ఏంటి, నేను చూస్తున్నది నిజమేనా అని అనిపించింది. తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు కూడా. అతను వెళ్ళి పొద్దున్నే చూసేసరికి ఆ చీమలు మళ్ళీ ఆ పుట్టని 80% దాకా మళ్ళీ కట్టుకున్నాయి. తన ఇంటిని మళ్ళీ 80% వరకు నిర్మించేసుకున్నాయి. అది చూసేసరికి అతను ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతని బుర్ర అంతా తిరిగిపోతుంది. అసలు అయినా ఈ చీమలు కొద్దిగా అయినా బుర్ర ఉందా లేదా, నేను ఈ పుట్టను కూలగొట్టేశాను కదా, మళ్ళీ అదే స్థలంలోనే తన ఇల్లుని కట్టుకున్నాయి ఏంటి అని చెప్పి మళ్ళీ అప్పుడు కూలగొట్టడానికి ప్రయత్నిస్తాడు. అలా పుట్టను కూలగొట్టేశాక ఎందుకైనా మంచిది అని పుట్ట చుట్టూ బాగా నీళ్లు పోసేసి వస్తాడు. రెండవ రోజు కూడా ఇలా చీమల పుట్ట కూలగొట్టేసేసి ఇంటికి వెళ్ళి పడుకుంటాడు. కానీ అతనికి ఎంతసేపటికి నిద్ర అనేది పట్టదు. ఎంత చిన్న చీమల విషయంలో నేను ఇంత కర్కశంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాను, ఇంత కఠినంగా ఎందుకు ఉంటున్నాను, ఇంత చిన్న చీమలో నేను కూడా ఇలా ఇబ్బంది పెట్టేస్తున్నాను కదా, ఇంతవరకు కరెక్టు, ఇది నాకు అసలు అర్థమే కావడం లేదు. సరే, గురువుగారు చెప్పారు కనుక ఏదో అంతరార్థం ఉంటుంది అందులో అనుకుని పడుకున్నాడు. ఇక మూడవ రోజు ఆ చీమల పుట్ట దగ్గరకు వెళ్ళేదలికి ఆ పుట్ట లేదు. ఇక అతను అనుకుంటాడు, ఈసారి నేను గెలిచినట్టే, ఇంకా నేను డైరెక్ట్గా గురువుగారి దగ్గరికి వెళ్ళిపోయి మీరు చెప్పిన 7 రోజులు చేయమన్న పని 2 రోజుల్లోనే నేను చేసేసాను, నా పని అయిపోయింది అని చెప్దాం అనుకుని ఒక 2 అడుగులు వెనక్కి తిరిగాడు. అంతే. ఇంకా చూడండి, ఆ 5-6 అడుగులు వేశాడో లేదో అక్కడ పక్కన మళ్ళీ చీమలు కొత్త ఇల్లు కట్టుకున్నాయి. కొత్త పుట్ట కట్టేసేసుకోవటమే కాదు, కొత్త పుట్ట తయారైపోయింది కూడా. అతను చూసి మళ్ళీ నిరాశ పడిపోతాడు. అరే ఏంటిది, నా పని అయిపోయింది అనుకున్నాను, ఇవి నాకు భలే పని పెట్టేస్తున్నాయి, మళ్ళీ ఇక్కడ కొత్తగా పుట్ట కట్టేసుకున్నాయి, అక్కడ కూలగొట్టేసాక తెల్లారాక మళ్ళీ కట్టేసుకుంటున్నాయి, ఈసారి కట్టకుండా ఉండాలని నేను కూడా నీళ్లు కూడా పోసి వదిలేసి వెళ్ళాను. ఇప్పుడు అది వదిలేసేసి ఇంకా కొంచెం దూరంలో మళ్ళీ కట్టుకున్నాయి. ఏంటి ఈ చీమలతోటి నాకు ఇంత చిరాకు అనుకుని ఒక చీమ కూడా చావకుండా మళ్ళీ పుట్ట కూలగొట్టేసి వెళ్ళిపోతాడు. అలా మరుసటి రోజు వెళ్ళి చూడంగానే ఇతను ముందు ఆ రోజు కూలగొట్టిన స్థలం కంటే ఇంకొద్ది దూరంలో మళ్ళీ తన ఇల్లును కట్టేసుకున్నాయి ఆ చీమలు. తన పుట్టను తయారు చేసేసుకున్నాయి. ఈసారి తనకు విపరీతమైన కోపం వచ్చింది, బాగా కోపం వచ్చేసింది ఆ పుట్ట కూలగొట్టాలని. కానీ ఆ కోపంలో ఏం చేయాలో తోచక, అర్థం కాక, ఇవి నేను ఎంత కూలగొట్టినా ఎంత కూలదోసినా మళ్ళీ మళ్ళీ పుట్టుకొచ్చేస్తున్నాయి కదా అన్న కోపంలో ఆ పుట్టను గాలితో తన్నేసేస్తాడు.
నందన పతే దిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
కాలుతో తన్నేసేదానికి ఆ పుట్టను తొక్కేసేస్తాడు కూడా కోపంతో. ఇక ఆ గురువు గారు ఏమి చీమలు చావకుండా తన పుట్టను కూలగొట్టాలి అన్నారు, కానీ ఈ చీమలకి నేను ఎంత చేసినా కూడా అలసిపోకుండా మళ్ళీ మళ్ళీ పుట్ట కట్టాలి పెట్టేసుకుంటున్నాయి, ఇంత చిరాకు పెట్టేస్తున్నాయి అంటే నాకు ఇంత పని పెడుతున్నాయి ఏంటి అని చెప్పి కోపంతో ఆ పుట్టను బాగా తొక్కేసేస్తాడు.
దిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఇక తన కాళ్ళ కింద పడి పుట్ట కూలిపోయింది. ఇక చీమలు కూడా చచ్చిపోయాయి. అతనికి కొద్దిసేపటికి తన కోపం మొత్తం తగ్గిపోతుంది. తన ఇంటికి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వెళ్ళగానే తనకు అనిపిస్తుంది అనమాట. వెళ్తూ ఉన్నప్పుడే తనకు చాలా బాధ అనేది అనిపిస్తుంది. ఎంత చిన్న చీమలు కదా, అవి ఉండడానికి ఇల్లు కట్టుకున్నాయి పాపం. ఇక రాబోయేది కూడా చలికాలం, అసలు చలికాలం చాలా ఇబ్బంది పడతాయి పాపం. అవి ఏదో చిన్న ఇల్లు కట్టుకున్నాయి, నేను కూలదోస్తున్నాను. గురువుగారు చెప్తే చెప్పారు, ఆయనకు తెలిసి చెప్తున్నాడో తెలియక చెప్తున్నారో తెలియదు, కానీ కావాలని నన్ను పరీక్షించాలని చెప్పాడో కూడా తెలియదు. కానీ నేనెందుకు ఇలా చేశాను, నా మానవత్వం అనేది ఏమైంది, నా మనస్సాక్షి ఏమైంది, నా అంతరాత్మ ఏమైంది, ఇది కరెక్ట్ కానే కాదు, ఇంత చిన్న చీమల మీద నా కోపం చూపించడం ఏంటి అని చెప్పి చాలా బాధపడతాడు. రాత్రంతా కూడా అలా బాధపడుతూనే నిద్రపోకోకుండా అలా ఉండిపోతాడు. కనీసం నాలో మానవత్వం అనేది మిగలకుండా పోయిందా, నేను ఎంత రాక్షసంగా ఎందుకు తయారయ్యాను, ఇక నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టను కూలగొట్టను అని చెప్పేసి పొద్దున రోజు పుట్ట దగ్గరికి వెళ్తున్నాడు. ఈసారి వెళ్తూ వెళ్తూ తనతో పాటు చక్కెరను తీసుకువెళ్తున్నాడు. ఇక అతను ఎక్కడైతే ఆ పుట్టను కాలుతో తొక్కేశాడో ఆ పక్కనే మళ్ళీ కొత్త పుట్ట అనేది తయారైపోయింది. ఇక ఆ పుట్టను చూడగానే అతనికి ఒకసారి సంతోషం అనిపించింది, పాపం అనిపించింది, జాలి కూడా కలిగింది. ఎంత మూర్ఖత్వంగా, ఎంత క్రూరంగా నేను ప్రతిరోజు వీటి పుట్టని కూలదోశాను కదా అని చెప్పి మళ్ళీ ఒకటో రెండో ఎక్కడో బ్రతికి ఉన్న చీమలు మళ్ళీ పుట్ట పెట్టుకున్నాయి కదా, అలు పెరగని యోధుల్లాగా యుద్ధ పోరాటం చేస్తూనే ఉన్నాయి కదా, ఇంత చిన్న ప్రాణులు కదా, మరి వీటి పుట్టని ప్రతిరోజు కూలగొట్టి ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాను నేను, ఛీ అని తన మీద తనకే చాలా చిరాకు, జాలి, అలసత్వం వేస్తుంది. చాలా అసహ్యం కూడా వేయగానే నిజంగా కళ్ళల్లో నీళ్లు కూడా తిరుగుతాయి. తనకు చాలా బాధపడతాడనమాట. ఇంకా ఇక వీటిని ఏమీ అనొద్దు అని ఫిక్స్ అయిపోయి ఇక పుట్ట దగ్గరికి వెళ్ళి తను తీసుకుని వెళ్ళిన చక్కెరను పుట్ట చుట్టూ చల్లుతాడు. ఇక ఆ చీమలు అన్నీ కూడా గుంపులు గుంపులుగా వచ్చి ఆ చక్కెరను మొత్తం తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి. అది చూడగానే అతనికి ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు మనసు కాస్త కుదుట పడింది. నేను ఇన్ని రోజులు రాక్షసుడిలాగా చేశాను కదా, ఇప్పుడు ఇక వీటి జోలికి అసలు పోకూడదు అని చెప్పి ఆ 2 రోజులు కూడా అదే పని చేశాడు. చక్కెరను తీసుకువెళ్ళి ఆ చీమలకు పెట్టడం. ఇక 7 రోజులు గడువు పూర్తయిపోతుంది. 7 రోజులు గడువు పూర్తయిపోయిన తర్వాత 8వ రోజున ఆ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, గురువుగారు మీరు చెప్పిన పని 4 రోజులు చేయగలిగాను, 5వ రోజు నుంచి ఇక నా వల్ల కాలేదండి, ఇక అలా ఇలా జరిగిపోయింది. నేను ప్రతిరోజు కూడా వెళ్ళి ఆ చీమల పుట్టలను కూలగొట్టేసి ఇంటికి రావడం, మళ్ళీ ఉదయాన్నే వెళ్ళి చూసేసరికి అవి కొత్త చీమల పుట్ట తయారై ఉంటుంది. అందుకని ఆ పనిని నేను 4 రోజులు మాత్రమే చేయగలిగాను. ఆ తర్వాత మిగిలిన రోజులు నేను చేయలేకపోయాను. కనుక మీరు చెప్పిన పని నేను చేయలేదు, చేయలేకపోయాను. కనుక నా జీవితం ఇంతేలేండి, ఇక ఏం చేసినా నా బ్రతుకు ఇంతే అని జరిగిందంతా ఆ గురువు గారితో చెప్తాడు. అప్పుడు ఆ గురువుగారు అంతా కూడా మౌనంగా ప్రశాంతంగా విని, లేదు నాయనా, నువ్వు జరిగిందంతా నాకు చెప్పావు కదా, ఈ జరిగిన దాంట్లో మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు నువ్వు ప్రతిరోజు కూడా ఆ పుట్టను కూలగొడుతూనే ఉన్నావు. కానీ అవి మళ్ళీ మరుసటి రోజు కొత్త పుట్టను, కొత్త ఇంటిని అదే స్థలంలో కట్టుకుంటూ ఉన్నాయి, లేదా పక్కనైనా కట్టుకుంటూ ఉన్నాయి, అవి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాయి తన స్థావరాన్ని. ఇక ఈ 2 రోజులు దానికి నువ్వు చక్కెర వేసినా వేయకపోయినా కూడా, మళ్ళీ కూలగొట్టినా కూడా అవి అవే పనిచేసేవి, అదే పని చేసేవి.
ఇలా నువ్వు ఆ రోజు నెలలు కూలగొట్టినా, ఒక సంవత్సరం కూలగొట్టినా అవి మళ్ళీ అదే పని చేసుకునేవి, మళ్ళీ అదే ప్రకారంగా ఇల్లు కట్టుకునేవి. కనుక వాటికి తెలిసింది పని చేయడం మాత్రమే, కష్టపడడం మాత్రమే. నేను ఈ పని చేస్తున్నాను, ఇది ప్లస్సా మైనస్సా అని నేను చేస్తున్నది తప్ప రాంగా అని వాటికి ఏమీ తెలియదు నాయన. ఎందుకంటే జంతువులకి, కీటకాలకి, వీటన్నిటికీ కూడా ఒక ధర్మం ఇచ్చాడు భగవంతుడు. ఆ ధర్మం ప్రకారమే ఏదైనా సమస్య వచ్చినా తర్వాత ఏంటి అన్న ఆలోచనలు అవి పడిపోవు. వాటి ప్రయత్నం అవి చేస్తూ ఉంటాయి. ఉన్న చోట ఏదైనా దానికి సమస్య వచ్చిందనుకో, వెంటనే పక్కన ఇంకొక చోట నివాసం ఏర్పరచుకుని అవి బ్రతికేస్తూ ఉంటాయి. వెంటనే పక్కన ఇంకొక చోట నివాసం ఏర్పరచుకుని అవి బ్రతికేస్తూ ఉంటాయి. దాని ప్రయత్నానికి అలుపు అంటూ ఉండదు, అలసట అంటూ అసలు ఉండదు, విరామం అంటూ ఉండదు, విసుగు అంటూ ఉండదు. అలా అవి ప్రయత్నిస్తూనే ఉంటాయి. మనం ఎప్పుడు కూడా అవి అలసిపోవు. మనం మనుషులం కాబట్టి దీనికి అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే, వ్యవసాయం చేసావు, అందులో సక్సెస్ అవ్వలేకపోయావు. ఇక ఉద్యోగం చేసావు, సక్సెస్ అవ్వలేకపోయావు. నువ్వేం చేసినా కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎన్నిసార్లు కూడా నీకు ప్రతిదీ కూడా అపజయం అనేది జరిగింది, లాస్ అవుతుంది, వర్కౌట్ అవ్వలేదు అని ఇక నువ్వు కూడా అలసిపోయావు కదా. ఇలా నువ్వు ఎప్పుడూ కూడా అలసిపోకూడదు. ఇది కాకపోతే ఇంకొకటి, నీ జీవితంలో చాలా అవకాశాలు అనేవి వస్తాయి నాయనా. సమస్యలు అన్నవి ఎప్పుడూ కూడా మనతోటే ఉండవు. ఒకసారి సమస్య వచ్చింది అంటే అక్కడే ఉండిపోతాం. మనం దాన్ని అర్థం చేసుకోవాలి. మనుషుల్ని మాత్రమే కేవలం అలా ఫిక్స్ అయిపోతారు, నేను దేనికి పనికిరాను, ఇక నేను ఏ పని చేయలేను అన్నట్లుగా మనుషులు మాత్రమే ఫిక్స్ అయిపోతారు. ఒక చోట ఏదైనా పొరపాటు జరిగిందా ఇక అక్కడే ఆగిపోతున్నారు. పడిన చోట అలా ఉండిపోతున్నారు. కానీ పడ్డ చోటు నుంచి ధైర్యంగా లేవడానికి సాహసం కూడా చేయట్లేదు, ధైర్యం కూడా చేయట్లేదు, ఆ ప్రయత్నం కూడా చేయరు. ఆయన వ్యాపారంలో ఏదైనా నష్టం వచ్చింది, అక్కడి నుంచి కూడా లేవడానికి ప్రయత్నం కూడా చేయరు. ఇక నేనేం చేసినా కూడా సక్సెస్ అన్నది ఇవ్వదులే నాకు అన్నట్టు ఏదో ముట్టుకున్నా కూడా నష్టమే, లాభం అంటూ రాలేదు. ఎక్కడైనా ఒక జాబ్లో ఏదైనా ప్రాబ్లం వస్తే, లేదా ఒక ఇంటర్వ్యూలో ప్రాబ్లం వస్తే, లేదా ఒక ఎగ్జామ్లో ప్రాబ్లం వస్తే, ఏదైనా ఒక చిన్న మిస్టేక్ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక మనసులో పడిపోతుంది. ఇక నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, నేను ఇక దేనికి పనికిరాను, ఏది ముట్టుకున్నా కూడా నాకు సక్సెస్ అనేది రావట్లేదు, ఇక ఇంతే, నష్టజాతకుడు నేను, నా వల్ల ఏమీ కాదు అన్న భ్రమలో ఒక్క మనిషి మాత్రమే ఉండిపోతున్నాడు నాయన. పడ్డ ప్రతిసారి కూడా మనిషి అంతకు రెట్టించిన ఉత్సాహంతో పైకి లేస్తూ ఉంటేనే నువ్వు సక్సెస్ అనేది చూడగలవు. ఇక నేను ఏది చేయలేను, ఇది నాకు సెట్ కాదు, నా లైఫ్ ఇంకా ఇది వర్కౌట్ అవ్వదు ఇలా అని ఫిక్స్ అయిపోతూ ఉంటే ఒక్కసారి ఇక్కడ చూడండి ఆయన, ఒక పుట్టను కోలగొడితే మరుసటి రోజుకు ఇంకొక పుట్టను కట్టేసుకుంటూ ఉన్నాయి కదా చీమలు కూడా. వాటిని కదిలిస్తే మళ్ళీ ఇంకొక దగ్గర తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇంత చిన్న చీమలకి అంత పట్టుదల ఉన్నప్పుడు, అంత కష్టపడే మనస్తత్వం వ్యక్తిత్వం ఉన్నప్పుడు, మరి 6 అడుగుల మనిషి నీకెంత పట్టుదల ఉండాలి చెప్పు? ఎంత కష్టపడే తత్వం ఉండాలి? పరిస్థితులన్నీ ఎదుర్కోవడానికి ఎంత సిద్ధంగా ఉండాలి నువ్వు? అందుకే మనిషి కూడా అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా ఆపుకోకుండా నాయనా, నీ చెడు సమయం అన్నది జీవితాంతం నీకు తోడు ఉండదు కదా. ఎక్కడో ఒక చోట ఏదో ఒక సమయంలో నీ చెడు సమయం మొత్తం పోయి నీకు మంచి సమయం అన్నది మొదలవుతుంది. నీ సమయం అన్నది నీకు తప్పకుండా స్టార్ట్ అవుతుంది. అంతదాకా కూడా నువ్వు ఓపికతో ఎదురు చూస్తూ నీ పనిని నువ్వు చేసుకుంటూ ఉండాలి. ఇది నువ్వు ఆలోచించాలి నాయనా. 4 రోజుల పాటు నువ్వు నిర్విరామంగా ఆ పుట్టను కూలగొట్టావు. 5వ రోజు నీకు అనిపించింది, అయ్యో ఎందుకు ఇలా చేస్తున్నాను అని నీకు బాధ కలిగింది. ఆ తర్వాత నువ్వే వాటికి ఆహారం పెట్టడం మొదలు పెట్టావు. నీ జీవితంలో కూడా అంతే. నువ్వు చేస్తున్న పనులకు ప్రకృతి లేదా భగవంతుడు నీకు పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఆ పరీక్షలో ఇతను నిలదొక్కుంటాడా, ఎదుర్కొంటాడా, ఈ పరీక్షలో పాస్ అవుతాడా లేదా అని నీకు పరీక్ష పెడుతూనే ఉంటాడు. ఎలాగైనా సరే ఇతను చేసే పనులకు ఆటంకాలు అడ్డంకులు ఎదురయ్యేటట్లు చేస్తూ ఉండాలి అని పరీక్షల మీద పరీక్షలు పెడుతూనే ఉంటాడు. అలా పరీక్షలు కూడా ఎందుకు పెడతాడు అని అంటే, నీకు మరింత బలంగా తయారు చేయడానికి, నిన్ను ఇంకా బలోపేతంగా తయారు చేయడానికే, నీలో ఉన్న దృఢత్వాన్ని, మానసిక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నీలో నింపడానికే ఈ పరీక్షలు అనేది భగవంతుడు పెడుతూ ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే వీటన్నిటిని తట్టుకుని నిలబడి ఎదిరించగలుగుతావో అప్పుడు ప్రకృతి భగవంతుడు కూడా నీకు సహకరించడం మొదలు పెడతారు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ విజయం అన్నది నీకు వచ్చేలాగా చేస్తాను. నేను పెట్టిన పరీక్షలన్నీ తట్టుకున్నాడు, ఎదుర్కొన్నాడు, ఎదుర్కొని నిలబడ్డాడు, నెగ్గాడు కనుక తన్ను కూడా జీవితం బాగుండేలా చేయాలి అని భగవంతుడు నీకు అవకాశాలు ఇవ్వడం మొదలు పెడతాడు. సహాయం నువ్వు చేయడం మొదలు పెడతాడు. నీకు వెళ్ళడం కాదు, అవకాశాల కోసం వెతుక్కుంటూ వెళ్ళడం కాదు, అవకాశమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది నాయనా. ఇప్పుడు నువ్వు ఎలాగైతే ఆ చీమల మీద జాలి పడ్డావో ఒకరోజు భగవంతుడు కూడా నీ మీద జాలి పడతాడు. కనుకనే నేను దేనికి పనికిరాను, నేను నష్టజాతకుణ్ణి, నా వల్ల కాదు, ఇలాంటి ఆలోచనలు మనసులో నుంచి నువ్వు తీసిపారాయి ముందు. బిడ్డ, నేను 8 రోజులు సమయం గడువు ఎందుకు పెట్టాను అంటే, ఇలా గురువుగారు ఆ వ్యక్తికి ఎలా అయితే 8 రోజులు సమయం పెట్టారో, నీ జీవితానికి 8 రోజులు గడువు పెడుతున్నాను. ఈ 7 రోజులు గడిచి 8వ రోజు నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి మంచి చేస్తాననే నమ్మకం నీకు ఎంతగానో ఉంది అని అనుకుంటున్నాను. ఉంటే కనుక నా మాట మీద నమ్మకంతో ఉండు, నీ వెనుక ఉండి అన్నీ నేనే నడిపిస్తాను అంటూ ఈరోజు సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని భావిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను.
అంతవరకు మనందరికీ కూడా సాయినాథుని ఆశీస్సులు, కృప, కరుణ, కటాక్షములు ఉండాలని చెప్పి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, కొత్త సంవత్సరం వచ్చేలోగానే మన కోరికలన్నింటినీ తీర్చి మన సాయినాథుడు మన వెన్నంటే ఉండగా మనకు భయం ఎందుకు అని చెప్పి ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, జై సాయిరామ్ అని పలుకుదామా.